సో మొత్తానికైతే ఈ జైరాన్ యవ్వనంలో ఉండడంతో అతని ఆకర్షించే స్వభావము డొలారస్కు ప్రభావితమైతే చేస్తాయి. సో ఆమె జీవితంలో అణిచివేయబడిన కోరికల నుండి తప్పించుకోవడానికి ఆమె జరైన్తో ఒక వ్యవహారాన్ని అయితే ప్రారంభిస్తుంది. మీరు కొంచెం చూడండి, పక్కన ఎవరైనా తలుపు తట్టినా కూడా దాన్ని ఆఫ్ చేయకుండా చూడండి. సో ఈ వ్యవహారం అద్దులు దాటిపోతుంది అనమాట మొత్తానికైతే. సో డొలారస్ ఆమె పట్ల విధేయత, జైరాన్ పట్ల పెరుగుతున్న ప్రేమ మధ్య ఒక సంఘర్షణలో ఈ చిక్కుకుంటుంది అనమాట మొత్తానికి. సో ఈ వ్యవహారం గ్రామంలో ఉద్రిక్తతలకు అయితే దారితీస్తుంది. ఎవరో కొందరు తొంగి చూసింటారు. సో ఈమె చేసే తప్పు అనేది చెప్పి ఊరంతా తెలిసిపోతుంది. ఈ విషయం అంతా గ్రామంలో తెలిసి ఈమె ఒక అసహ్యంగా అసహించుకుంటూ అంటారు, లేకపోతే ఇంకేదో ఉద్రిక్తతలకు అయితే దారితీస్తుంది. మొత్తానికి ఇది డొలారస్ జీవితంలో విషాదకరమైన పరిణామాలకైతే ఖచ్చితంగా దారితీస్తుందని నేను చెప్తున్నా. సో డొలారస్ చివరికి ఎవరిని ఎంచుకుంటుంది, ఆమె జీవితము ఎటు వెళుతుంది అనే విషయాలను మీరు చూడాలనుకుంటే గట్టిగా డోర్ పెట్టి చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని చూడాల్సిందే.